హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఈ వీడియోలో వచ్చేటప్పటికి long frock cutting అండి. ఇది మిస్ అవ్వకుండా చూడండి. నేను ఏ విధంగా కట్ చేశాననేది చూడండి. చాలా సింపుల్గా అర్థమయ్యేలాగా కట్ చేశానండి. ఈ వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేటప్పటికి మనము ఫ్రంట్ భాగము, బ్యాక్ పార్ట్ అనేది తీస్తున్నాం కదా, అది ఏ విధంగా తీసుకోవాలనేది చూడండి. ఫస్ట్ అయితే లైనింగ్ కట్ చేసుకోవాలి. లైనింగ్ వచ్చేటప్పటికి కొలతలండి, పొడవు వచ్చేటప్పటికి 15 ఇంచులు తీసుకున్నాము. నడుము లూజ్ వచ్చేటప్పటికి 12 ఖర్చుతో కలుపుకొని 12 ఇంచులకి అయితే మార్క్ చేసుకున్నాము. ఇలా షోల్డర్ కోసం అయితే 7 ఇంచులకు మార్క్ చేసుకున్నాము. ఆమ్ రౌండ్ కోసం 1.5 ఇంచులు అయితే మార్క్ చేసామండి. ఆమ్ రౌండ్ కోసం మాత్రమే. ఆమ్ రౌండ్ పొడవు కూడా 7 ఇంచులకే మార్క్ చేసుకున్నాము. ఇలా నెక్ వచ్చేటప్పటికి 3 ఇంచులకి షోల్డర్ తీసుకున్నాం. 4 ఇంచులకి మనం నెక్ రౌండ్కి మార్క్ చేసుకున్నామండి. ఈ విధంగా నెక్ పొడవు కూడా మనము 3 ఇంచులే మార్క్ చేసుకున్నాం. ఈ విధంగా మార్కింగ్ ప్రకారం మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలాగా ఇక్కడ 12 ఇంచులు కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూస్తున్నాను. కరెక్ట్గా 12 ఇంచులు వచ్చిందండి. రెండో భాగం కూడా మనం ఇటువైపు తీసుకుంటున్నాం. ఇది వచ్చేటప్పటికి ఒకటి ఫ్రంట్ భాగం, ఒకటి బ్యాక్ పార్ట్. ఇదైతే ఫ్రంట్ భాగం తీసుకుంటున్నామండి. చూడండి, ఫ్రంట్ భాగం కూడా మనము ఏ విధంగా బ్యాక్ పార్ట్ తీసుకున్నామో అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకుందాము. ఇలా చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసి ఇక్కడ నుంచి మనం ఫ్రంట్ భాగం లోత్ అనేది తీయాలండి. ఖచ్చితంగా మర్చిపోకుండా లోతు తీసుకోవాలి. ఇప్పుడు మనము షోల్డర్ వచ్చేటప్పటికి 3 ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి 4 ఇంచులకి మార్క్ చేసుకొని ప్రిన్స్ కటింగ్ కోసం అండి. ఇక్కడ నుంచి పొడవు కూడా 4 ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాము. ఇలాగా 4 ఇంచులకు మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 2 ఇంచులకి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి హైట్ 2 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక ఈ రెండింటిని ఇలా కలిపేసి ఇక్కడ నుంచి ఈ ఆమ్ రౌండ్ మధ్యలోకి అయితే కలుపుకోవాలండి. చూడండి, ఇలాగ కలిపేసి ఇట్లా ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మన నెక్ మార్కింగ్ అనేది చేసుకుంటున్నాము. 3 ఇంచుల పొడవు తీసుకుంటున్నామండి. ఇది కూడా బోట్ నెక్ లాగా తీసుకుంటున్నాము. ఇది బోట్ నెక్ కాకుండా డ్రాప్ మోడల్ అయితే తీసుకుందాము. ఇక్కడ వచ్చేటప్పటికి ఆమ్ రౌండ్ లోతు మనము ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నామండి. హాఫ్ ఇంచుకి కూడా కొంచెం తక్కువగా తీసేసుకుందాము. ఇప్పుడు ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసాము. కట్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఈ పీస్ ప్రిన్సెస్ కట్ తీసుకుంటున్నాం కదా, ఎలా అయితే మార్క్ చేసామో అదే విధంగా కట్ చేసేయాలండి. ఇలా కట్ చేసిన తర్వాత ఫ్రంట్ భాగం అండి. ఫ్రంట్ భాగంకి వచ్చేటప్పటికి మనము ఇక్కడ నుంచి 5 ఇంచులకి ఇది ఫ్రంట్ భాగం తీసుకున్నాం, సారీ బ్యాక్ పార్ట్. ఇది బ్యాక్ పార్ట్కి మనం డ్రాప్ మోడల్ అయితే పెట్టుకుందాం అనుకున్నాం కదా. ఇలా మార్క్ చేసేసుకొని ఇక్కడ ఈ స్కేల్ తీసుకొని ఈ స్కేల్ ఎలా వచ్చిందో అలాగైతే మార్క్ చేసేసుకుందాము. ఇక్కడ నేను కింద వైపు రౌండ్ అయితే తీయట్లేదు, స్పేర్గానే ఉంచేసి పై వైపుకి వచ్చేటప్పటికి ఇలా కరువులాగా గీసారనమాట. చాలా బాగుంటుంది ఈ నెక్ కూడా, ఒకసారి ప్రయత్నించండి. ఇప్పుడు దీంట్లో హ్యాండ్స్ తీసుకుందాం. ఈ హ్యాండ్స్ వచ్చేటప్పటికి నేను 12 ఇంచులకైతే మార్క్ చేస్తున్నానండి. కొంచెం ఎల్బో వరకు వస్తుంది అనుకుంటున్నాను, రాకపోతే మనకి బార్డర్ ఉంది కదా, బార్డర్ జాయింట్ చేసుకోవచ్చు. ఇలాగా ఇక్కడ నుంచి మనము హ్యాండ్ లూజ్ 6 ఇంచులకి, ఖర్చు 2 ఇంచులకి మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్ డౌన్ తీస్తాం కదండి, 3.5 ఇంచులకి అయితే మార్క్ చేసి ఆ డౌన్కి ఇలాగా మార్కింగ్ అనేది చేసేసుకొని ఇవైతే జాయింట్లు ఎక్కడ రావండి చూడండి. ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. హ్యాండ్కి ఒక్క టక్ ఇచ్చుకున్నామంటే ఒక కటింగ్ అండి షోల్డర్ పైన, అలాగే మనం ఖర్చు దగ్గర ఒకటి 2 ఘాట్లు అయితే పెట్టేసామనుకో గుర్తుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము దీంట్లో కొంగు ఏమి సపరేట్గా లేదు కాబట్టి కొంగు కూడా మ్యాచింగే ఉంది, ఇలాగే ఉంది కాబట్టి నేను దీని లోపలే ఫ్రంట్ భాగం, బ్యాక్ పార్ట్, అలా హ్యాండ్స్ అనేది తీసుకుందాం అనుకుంటున్నాను. ఈ డిజైన్ ఇలా ఉంది కదా, ఒకసారి ఫోల్డింగ్ వేసి చూద్దాము వస్తుందా రాదా అనేది. చూడండి, ఇక్కడ వచ్చేటప్పటికి ఫ్రంట్ మనకి ఈ ఇలాగా కొంచెం ఉందండి, బ్యాక్ పార్ట్ వరకే వస్తుందన్నమాట, బాగోదు కదా. అందుకోసం నేనేం చేశానంటే ఇంతవాటికి తీసేసి ఇలా వేసి చూస్తున్నానండి. ఇలా వేసి ఇక్కడ తీసుకుంటున్నాం అనమాట. చూడండి, బ్యాక్ పార్ట్ ఇక్కడ తీసుకున్నాం. కొంగు అయితే మనం తీయట్లేదు కొంగులో. చూడండి, ఇక్కడ నుంచి ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా నిలువులో తీసేద్దామండి. వస్తుందా రాదో ఒకసారి చూసుకుందాం. ఇదైతే ఏమి సపరేట్గా కొంగు అయితే ఏం లేదు కాబట్టి మ్యాచింగ్ లాగే ఉంది కాబట్టి నేనైతే ఇలా తీసేస్తున్నాను. అంటే కొంగు కలర్ ఏం సపరేట్గా లేదండి, శారీ కలర్లోనే కొంచెం డిజైన్ వేరియేషన్ ఇచ్చారు అంతే. దీంట్లో మళ్ళీ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ భాగం అనేది తీసేసుకోవాలి. నేనైతే ఈ బార్డర్ ఫ్రంట్కి వేద్దాం అనుకుంటున్నాను, ఎలా ఉంటుందో చెప్పండి. ఫ్రంట్కి బాగుంటుంది కదా ఈ బార్డర్ వేసేసి.
చూడండి, ఈ విధంగా అయితే మనం ఈ కటింగ్ ఎలా అయితే తీసుకున్నామో బార్డర్ వరకు సపరేట్ చేసేసి ఇప్పుడు ఫ్రంట్స్ కట్ అనేది తీసుకుందాం. ఈ బార్డర్ అనేది జాయింట్ చేసుకొని వేసుకోవాలండి ఫ్రంట్ భాగానికి, అప్పుడు బాగుంటుందన్నమాట. ఈ వీడియో అయితే మిస్ అవ్వకండి, కటింగ్ వీడియో పూర్తిగా చూడండి. అలాగే మనము స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాం కదండి, మిస్ అవ్వకుండా చూడండి. అప్పుడే మీకు ఫ్రాక్ ఎలా కుట్టుకోవాలనేది అర్థమవుతుంది. ఇది క్రాస్ కటింగ్ ఏం కాదండి, మామూలుగా సీదానే తీసుకుంటున్నాము. దానికి మన హ్యాండ్స్కి అయితే కొంచెం ఫిల్స్ లాగా పెట్టుకోవాలంటే కొంచెం క్లాత్ ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ బార్డర్ వచ్చింది కాబట్టి మనం బార్డర్ వైపు అయితే క్లాత్ తీసుకోవట్లేదు, చిన్న బార్డర్ వేసుకుంటే బాగుంటుందని చెప్పి ఇలా అయితే తీస్తున్నాను. ఈ బార్డర్ ఒక సైడ్ పెద్దగా ఒక సైడ్ చిన్నగా వచ్చింది కాబట్టి మనకి హ్యాండ్స్కి కొంచెం బాగోదు కదా, అందుకోసమని ఒక్కొక్క హ్యాండ్స్ అని సపరేట్గా తీసుకుంటున్నాను అనమాట. ఈ హ్యాండ్స్కి ఈ బార్డర్ తీసేసి, ఈ చిన్న బార్డర్ ఉంది కదండి, ఇది కూడా తీసేసి మనం చిన్న బార్డర్ అనేది జాయింట్ వేసేసుకుని వేసుకున్నంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూడండి సరిపోలేదు, దానికోసం అయితే నేను ఇంకొక క్లాత్ చూడండి ఇంకొక పీస్ తీసుకుందాము. పీస్ తీసుకున్న తర్వాత మనము ఫ్రాక్కి క్లాత్ అనేది కట్ చేసుకుందాం ఫిల్స్ కోసం. ఇప్పుడు ఇంతే మడతలోని ఇంకొక ఫోల్డింగ్ అయితే కట్ చేస్తున్నాను. ఈ కట్ చేసేసిన తర్వాత హ్యాండ్స్కి అండి బుట్ట చేతుల్లాగా పెట్టుకుంటానికి, అంటే ఇప్పుడు మోడల్గా వస్తుంది కదా, బార్డర్ వచ్చింది కాబట్టి ఆ బార్డర్ మనము జాయింట్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, అందుకోసం అయితే ఇలా తీసాను అనమాట. ఈ మిగిలిన క్లాత్ ఎంత ఉందంటే 3 మీటర్లన్నర అయితే ఉందండి. ఈ 3 మీటర్లు మనం ఫిల్స్ కోసం పెట్టుకుంటున్నాం. దీంట్లో అయితే ఇంకేం క్లాత్ అనేది తీయట్లేదు, మిగలదు కూడా. ఈ ఫిల్స్ పెట్టుకుంటే బాగుంటుంది కదండి. ఇది ఎలాగంటే సూపర్ నెట్ శారీ లాగా అనమాట. ఇది కుట్టిన తర్వాత ఐరన్ చేసుకోవాలంటుంది. ఆ ఫిల్స్ అన్నీ ఐరన్ చేస్తే ఎలా ఉందో అలాగే ఉంటుందండి శారీ అనేది, ఎత్తుకున్నట్టు ఏమి ఉండదు. కుట్టిన తర్వాత ఎలా ఉందో చూద్దాము. ఇప్పుడైతే ఫోల్డింగ్ చేసేసుకొని మనము హైట్ ఎంత తీసుకోవాలనేది, అంటే పొడవు ఎంత తీసుకోవాలనేది కట్ చేసుకుందాము. చూడండి, ఇలా ఫోల్డ్స్ చేసేసి మనం పొడవు తీసేసుకుందాము. పొడవు ఎంత ఉందని నేను 40 ఇంచులకైతే పొడవు తీసుకుంటున్నానండి. ఎందుకంటే కింద వైపు కొంచెం ఫోల్డింగ్ చేస్తే నీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఫోల్డింగ్ కోసం 40 ఇంచులు అయితే మార్క్ చేస్తున్నాను. పావు తక్కువ 40 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఇంతవరకు అయితే కట్ చేసేస్తున్నానండి. ఈ మిగిలిన క్లాత్ మనం బార్డర్ లాగానే వేసుకోవచ్చు, లేదంటే పై డోరీలకు కూడా వాడుకోవచ్చండి, బాగానే ఉంటుంది. చూడండి, ఇట్లా మనం కట్స్ పెట్టేసుకుంటే ఈ పిల్స్ అనేది ఇట్లా ఫోల్డింగ్ అనేది కింద వైపు ఫోల్డ్ చేయాల్సి ఉంటుందండి. ఇది నేను కుట్టినాక ఎలా వచ్చిందనేది చూద్దాము. ఇది చూడండి, బ్యాక్ పార్ట్ ఎలా ఉంది. బ్యాక్ పార్ట్ అయితే మనం ఈ నెక్ తీసుకున్నాము. మిగిలిన ఉన్న పీసెస్ అన్నీ ఇలా పెట్టేసి ఫోల్డింగ్ చేసి తర్వాత టీచింగ్ వీడియోలో ఎలా కుడుతున్నాం అనేది చూడండి. ఈ వీడియో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.